ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ఓఎన్బిఏ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్యత వ్యవసాయం అనే ఈ పుస్తకం మా ప్రతిభా బయోటెక్ వారు ప్రింట్ చేయడం జరిగింది. దీని ద్వారా సేంద్రీయ వ్యవసాయం చాలా సులభతరంగా చేసుకోవచ్చు. మొక్కకు కావాల్సిన పోషకాలు ఏంది, ప్రధాన పోషకాలు ఏంది, సూక్ష్మ పోషకాలు ఏంది, ద్వితీయ పోషకాలు ఏంది అనే వాటి గురించి పంటల మీద ఎలా అప్లై చేసుకోవాలి అనేది, ఆ సమస్యలు అంటే పోషక లోపాలు వచ్చినప్పుడు ఎలా మొక్క రెస్పాండ్ అవుతుంది అన్ని విషయాలు ఇందులో వివరించడం జరిగింది. ఈ రెండు బుక్స్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా రైతులు మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన ఆఫీస్ నెంబర్స్ ఈ వీడియోలో కింద స్క్రోలింగ్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత నిన్నటి ఎపిసోడ్లో CEM గురించి కొంత విషయ పరిజ్ఞానం తెలుసుకున్నాము. అసలు వ్యవసాయం ఏంది, మనం చేస్తున్న పని ఏంది అనే దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు CEM యొక్క ఫలితాలు సేంద్రీయ వ్యవసాయంలో ఎలా ఉపయోగపడతాయి అనే దాని గురించి చర్చిద్దాము. నిన్నటి ఎపిసోడ్లో మొక్కకు కావాల్సిన ప్రాణాధార మూలకాలు ఏంటి, ప్రథమ పోషకాలు ఏంటి, ద్వితీయ పోషకాలు ఏంటి, సూక్ష్మ పోషకాలు ఏంటి అనేది మనం తెలుసుకున్నాము. ఒక మొక్కగా తన జీవిత కాలంలో అది ఏ పైరైనా కానీ ఎనభై ఐదు శాతం పర్యావరణం నుంచి మూలకాలను సేకరించుకొని జీవ జీవనాధారం సాగిస్తుంది. రైతుగా మనం చేసింది చేసేది మొత్తం కూడా పదిహేను శాతమేనని ఇక్కడ మనం తెలుసుకోవటం జరిగింది. ఈ పదిహేను శాతంలోనే ఎన్పీకేలు ఇస్తున్నాము, తర్వాత ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇస్తున్నాము, తర్వాత సూక్ష్మ పోషకాలు వచ్చేసరికి zinc, boron, manganese, ferrous, copper, molybdenum, chlorine వీటన్నిటిని వాడుతున్నాం వ్యవసాయంలో. ఈ వీటికే మనం ఖర్చు పెడుతున్నాము. వీటికి తోడు వ్యవసాయం పాటలు చేసుకోవటం కోసం, విత్తనాలు నాటు కోసం కోసం కలుపు మందుల కోసం, పురుగుల మందుల కోసం వీటన్నిటికీ కూడా మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాము. ఈ ఖర్చు పెట్టే విధానంలో ఈ పదిహేను శాతం మొక్కకి కావలసిన వస్తువులు ఏర్పరుస్తూ పంట మీద వచ్చే తెగుళ్ళు పురుగులు కంట్రోల్ చేసుకోవటం కోసం పై మందులు పిచికారీ చేయటం ద్వారా మనం వ్యవసాయం కొనసాగిస్తున్నాము. ఈ ఖర్చులకే మనకి ఇలా వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదని భయపడే పరిస్థితుల్లో ఉన్నాము. అలాంటి సందర్భంలో ఈ ఖర్చుని ఎలా తగ్గించుకోవచ్చు, అసలు మనం చేస్తున్న వ్యవసాయం ఎంతవరకు మనకి ఉపయోగము, అసలు ప్లాంట్ కోరుకుంటుంది ఏంది, భూమి కోరుకుంటుంది ఏంది, ఈ ఈ ఖర్చును పెట్టకుండా కూడా మన వ్యవసాయ భూమిని అద్భుతంగా దిగుబడులు ఎలా తీసుకోవచ్చు, దానికి CEM అనేది ఎలా ఉపయోగపడింది అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. పర్యావరణంలో మనిషి కానీ జంతువులు కానీ ఈ పర్యావరణంలో నివసించేటప్పుడు వాటి జీవన విధానం రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనిషి కానీ జంతువులు కానీ ఏం చేస్తారంటే నోటి ద్వారా ఆహారం తీసుకుంటారు. తర్వాత విసర్జితాల ద్వారా మనం తీసుకున్న ఆహారంలో ఒంటికి కావాల్సిన పదార్థాలను తీసుకొని వ్యర్థాలని విసర్జిస్తుంటాం. అంటే పైనుంచి తీసుకుంటాము, కింద నుంచి విసర్జిస్తాం. కానీ మొక్కలో ఏముంటుందంటే మొక్క దీనికి వ్యతిరేకం. మనిషికి మొక్కకి పోల్చుకున్నప్పుడు మొక్క ఏం చేస్తుందంటే భూమి నుంచి పోషకాలు తీసుకుంటుంది, ఆకుల ద్వారా విసర్జిస్తుంది. అయితే ఆకుల ద్వారా కూడా పోషకాలు తీసుకుంటుంది, భూమి ద్వారా కూడా విసర్జించింది, భూమి ద్వారా కూడా విసర్జించింది. అయితే వేరు వ్యవస్థ ద్వారా తీసుకునేది తొంభై శాతము, పైనుంచి ఆకుల ద్వారా తీసుకునేది పది శాతం. భూమి ద్వారా తీసుకున్న దాంట్లో నుంచి ఆకుల ద్వారా విసర్జించేది తొంభై శాతము, ఆకుల ద్వారా తీసుకున్న దాంట్లో భూమి ద్వారా విసర్జించేది ఐదు శాతం. కాబట్టి మనం ఒక మొక్కని వ్యవసాయం ద్వారా పండించి దాని నుంచి లాభాలు తీసుకోవాలనంటే భూమి పాత్ర అనేది ప్రధానం. వ్యవసాయంలో భూమి పాత్ర అనేది ప్రధానం. తొంభై శాతం నువ్వు తీసే దిగుబడులు మొత్తం భూమి మీద ఫోకస్ పెట్టడం ద్వారానే నువ్వు సాధించగలుగుతావు. అయితే ఇప్పుడున్న రసాయన వ్యవసాయంలో ఇంత ఇన్ని రకాల వేల కంపెనీల ఉత్పత్తులు మనం వాడినప్పటికీ మనకి గిట్టుబాటు ధర రావటం లేదు అని మనం ఇబ్బంది పడుతున్నాము. భూమిలో కూడా సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోతుంది, తద్వారా వ్యవసాయ దిగుబడులు పడిపోతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఎందువల్ల జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది అనేది మనం కనుక చర్చించుకుంటే, మనం రసాయన వ్యవసాయం చేయటం వల్ల ఈ పై లేయర్లో ఉన్న తర్వాత ఈ కింద ఉన్న ఆరు ఇంచుల లేయర్లో ఉన్న సూక్ష్మజీవుల శాతం పడిపోవటం, తగ్గిపోవటం ద్వారా సూక్ష్మజీవుల క్రియ అనేది తగ్గిపోవటం ద్వారా ఈ మట్టి రేణువులకి మధ్య ఉన్న గ్యాపు తగ్గిపోయి మట్టి రేణువులు ఒకదానితో ఒకటి అటాచ్ అయిపోతుంది. సూక్ష్మజీవులు ఏం చేస్తాయి అంటే ఈ మట్టి రేణువుల్ని ఎప్పుడూ కూడా ఒక రేణువుకి ఒక రేణువుకి తాగు తాకకుండా అంటి అంటున్నట్టుగా గ్యాప్ మెయింటైన్ చేయడానికి ఈ సూక్ష్మజీవులు పనిచేస్తాయి. ఈ గ్యాపుల్లో ఏం ఫిల్ చేస్తాయి అంటే కాలానుగుణంగా కర్బన పదార్థాన్ని ఫిల్ చేస్తాయి. ఆ గ్యాప్ను మెయింటైన్ చేస్తూ క్రియేట్ చేసిన పదార్థాలు స్పాంజ్ లాగా ఉండటం వల్ల గ్యాపుల లోపల వెంటిలేషన్, గాలి నుంచి వెంటిలేషన్ భూమికి తగిలి భూమికి భూమిలో ఆక్సిజన్ నిల్వలు పెరిగి పంట దిగుబడులకి దోహదపడింది. మనం రసాయన వ్యవసాయం చేయటం వల్ల ఈ సూక్ష్మజీవులు ఈ రసాయన వ్యవసాయం ద్వారా, పురుగు మందుల ద్వారా, భూమికి ఇచ్చే రసాయన ఎరువుల ద్వారా సూక్ష్మజీవుల సంతతి తరిగిపోయి ఈ మట్టి రేణువుల మధ్య గ్యాప్ తగ్గిపోయి మొత్తం అటాచ్ అయిపోయి బంక బంకగా తయారైపోతుంది. తద్వారా మనకి పడ్డ వర్షాలు, వర్షం ఎంత వర్షం పడ్డా కానీ ఈ మట్టి రేణువుల మధ్య గ్యాప్ లేనందువల్ల భూమిలో నీటిని ఇముడ్చుకునే సామర్థ్యం కూలిపోయి వర్షం పడిపోయినా వారం రోజుల లోపలే, ఐదు రోజుల లోపల, పది రోజుల లోపల ఈ మొక్క అనేది బెట్టకొచ్చేస్తుంది. తద్వారా నువ్వు అధిక తడులు ఇవ్వవలసిన అవసరం వస్తుంది. తర్వాత ఈ మట్టి రేణువులు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల మనం పెట్టిన ప్లాంట్ యొక్క కూకొట్టు వేరు కానీ సైడ్ బ్రాంచెస్ ఏవైతే పక్క వేర్ల వ్యవస్థ భూమిలోకి చొచ్చుకుపోలేక పోషకాలని గ్యాప్స్ లేకపోవటం వల్ల ఈ మట్టి రేణువుల మధ్య దూరం తగ్గటం ద్వారా ఈ మొక్క వేరు వ్యవస్థ భూమిలో ఎస్టాబ్లిష్ కావటానికి కష్టపడి దానికి కావలసిన పోషకాలు మొక్క ఎదుగుదలకు ఎంత ఎదుగుదల పైన ఎదుగుతుందో ఆ స్థాయిలో భూమిలో వేరు వ్యవస్థని డెవలప్ చేసుకోలేక సతమతం అయ్యి మనకి దానికి కావాల్సిన పోషకాలు అది తీసుకోలేకపోవటం వల్ల ప్లాంట్ పైన రకరకాల పురుగులు ఎప్పుడైతే మనం సిక్కుగా ఉంటామో రోగాలు వస్తాయి. అట్లానే మొక్క కూడా వేరు వ్యవస్థ ద్వారా తీసుకోవాల్సిన కార్యక్రమం సరిగ్గా జరగనప్పుడు మొక్కలో ఆ అసమతుల్య పరిస్థితులు ఏర్పడి అది మా పైన ఉన్న పురుగులకి ఆహార లభ్యత సిక్నెస్గా ఉందని చూపించడం ద్వారా రకరకాల పురుగులు ఈ మొక్క మీద దాడి చేసి పంటను నష్టపరుస్తున్న సందర్భంలో మనం ఆ పురుగుల్ని కంట్రోల్ చేసుకోవటం కోసం పురుగు మందులు స్ప్రే చేస్తుంటాం. అలా తెగుళ్ళు ఈ మొక్క ఆరోగ్య స్థితి సరిగ్గా లేనప్పుడు పర్యావరణంలో ఉన్న బ్యాక్టీరియాలు అటాక్ చేసి తెగుల్ని ప్రోత్సహించడం ద్వారా తెగులు మందులు మనం పిచికారీ చేసి పంటని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాం. ఈ వ్యవస్థ మొత్తం ఎలా జరుగుతుందంటే భూమిలో జరుగుతున్న మార్పుల వల్ల జరుగుతుంది. మరి ఈ ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు ఏం చేస్తాయంటే వీటితో పాటు మనం పచ్చిరొట్ట పైర్లు ఇలాంటివి ఇచ్చేసి వాటిని ఈ బ్యాక్టీరియాలకి ఎనిమిది రకాల బ్యాక్టీరియాలకి పచ్చిరొట్ట పైర్లు కానీ, పశువుల ఎరువు కానీ, ఎండిపోయిన ఆకులు కానీ, పంట వ్యర్థాలు కానీ ఏవైనా ఆహారం ఈ ఈ ఆహారం ఇచ్చి ఈ బ్యాక్టీరియాలు ఇవ్వటం వల్ల చిన్న చిన్నగా భూమిలో ఇవి ఆ ఆహారం తీసుకొని వృద్ధి చెంది ఈ ఈ యొక్క మట్టి రేణువుల మధ్య గ్యాప్ని పెంచుకుంటూ పోతాయి. ఈ మీకు ఇంతకు ముందే చెప్పాను, లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను, ఇది పది పన్నెండు ఫీట్లు పదిహేను ఫీట్ల లోపల కూడా ఇందులో ఉన్న ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు మనుగడ సాధించగలవు. కాబట్టి నువ్వు పై లేయర్లో పచ్చిరొట్ట పైర్లు వేసి వాటికి ఈ బ్యాక్టీరియాలు ఇవ్వటం ద్వారా నిదానంగా నిదానంగా పై లేయర్ మూడించుల నుంచి చిన్న చిన్నగా ఈ మట్టి రేణువులను దూరం చేసుకుంటా గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని భూమిలో నింపుతూ గ్యాప్స్ క్రియేట్ చేస్తూ అలా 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 కింద ఐదు పది ఫీట్ల వరకు కూడా ఈ మైక్రోబ్స్ ట్రావెల్ అయ్యి మొక్క ఎదుగుదలని ప్రేరేపిస్తాయి. మొక్కని రోగాల బారిన పడకుండా మంచి దిగుబడులు తీసుకురావటం కోసం పర్యావరణం నుంచి తీసుకునే ప్లాంట్ తీసుకునే వస్తువులన్నింటినీ కూడా మెరుగుపరుస్తుంది. తద్వారా దానికి ఈజీగా నువ్వు ప్లాంట్ పెట్టిన కాడి నుంచి సూక్ష్మజీవులు భూమిలో ఇవ్వటం ద్వారా మొక్క సతమతం అవ్వకుండా వేరు వ్యవస్థను మంచిగా అభివృద్ధి చేసుకొని దానికి కావలసిన మా మనం రసాయన ఎరువుల ద్వారా కానీ సేంద్రియ ఎరువుల ద్వారా కానీ ఇచ్చిన పోషకాలు భూమిలో ఉన్న పోషకాలని ప్రధాన పోషకాలు కానీ, తర్వాత ద్వితీయ పోషకాలు కానీ, తర్వాత సూక్ష్మ పోషకాలు కానీ న్యాచురల్గా మొక్క తీసుకొని ఎదుగుదలను సాధించి రోగాల బారిన పడకుండా కాపాడటానికి ఈ సూక్ష్మజీవులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ CEM నుంచి నేను ఒక మంచి ఎక్స్పీరియన్స్ పొందాను. నేను టూ ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్ మిర్చి పండించేటప్పుడు ఫోర్ టైమ్స్ సంవత్సరంలో ఆ పంట కాలంలో ఎనిమిది నెలల కాలంలో నాలుగు సార్లు ఈ సిఈఎంని భూమికి ఇవ్వటం జరిగింది. తద్వారా ఆ పంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ పంటకి మా నాన్నగారు మొక్కజొన్న కంది వేశాడు. జస్ట్ రెండు కట్టల ఎరువుతోటి మొక్కజొన్న నలభై ఐదు క్వింటాలు ఎకరానికి తీశాడు. అదే చేలో కంది ఆరు సార్లకు ఒకసారి, ఆరు సార్లు మొక్కజొన్న ఒకసారి కంది వేశాడు. నలభై ఐదు క్వింటాలు మొక్కజొన్న ఈల్డ్ తీసుకోవటం జరిగింది రెండే రెండు బస్తాలు బలం ఇవ్వటం ద్వారా. అలానే కంది ఏదైతే ఉందో ఆ కంది ఆరు సార్లకు ఒకసారి వేస్తే ఆ వెరైటీది కానీ ఈ మనం చేసిన పని వల్ల కానీ ఒక కంది మొక్క ఈ సైజు వచ్చింది. ఒక కంది మొక్క మొదలు మొదలు ఈ సైజు వచ్చింది. కొడవలికి కొయ్యటం కుదరక గొడ్డలతోటి నరికిచ్చాం. తొమ్మిది క్వింటాల దిగుబడి కంది వచ్చింది. రెండే రెండు ఎరువు కట్టలతోటి ఆ పంట కాలంలో నలభై ఐదు క్వింటాల మొక్కజొన్న దిగుబడి తీయటం జరిగింది. ఒక ఎకరానికి తొమ్మిది క్వింటాల కందిని దిగుబడి తీయడం జరిగింది. ఈ సైజు వచ్చింది కంది మొక్క. పన్నెండు ఫీట్లు పెరిగింది కంది మొక్క. తుఫానుకి చేను మొత్తం పడిపోయింది. ఎందుకంటే మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి ఆరు ఆరు సార్ల మందం గ్యాప్ ఉంది కాబట్టి గాలికి, విస్తృతమైన గాలికి కంది మొక్క మొత్తం నేలకు పడిపోయింది. నేలకు పడిపోయి ఒక సైడు వేళ్ళు పైకి లేచింది. వేరు ఎంత ఉందనంటే కనీసం అంటే ఒక మూర పొడుగు ఉంది ఒక్కొక్క వేరు, అంత పొడుగు విస్తరించింది వేరు వ్యవస్థ. అయినా కానీ నిలబడి తర్వాత మూడు సార్లు పూతొచ్చింది ఆ చేనికి. ఫస్ట్ టైము కాసింది, కాసిన దాన్ని మొత్తం ఒక మాదిరిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాపు అయిన తర్వాత మొక్క మొత్తం వాలిపోయింది. వాలిపోయిన తర్వాత ఆకులు రాలిపోయినాయి, కాయలు కూడా ఖరాబ్ అయినాయి. మళ్ళా రీప్రొడక్షన్ స్టార్ట్ చేసి రెండు సార్లు పూతలు వచ్చేసి పంటని రెండు సార్లు కోసాం. ఒకే చేలో పంటను రెండు సార్లు కోసాం. మనుషుల్ని పెట్టించి ఎండిని ఎండినట్టు కోపిస్తే తొమ్మిది క్వింటాలు అయింది. అదే గనక నిలువుగా ఉండి పండినడితే గనక పద్నాలుగు పదిహేను క్వింటాలు అయ్యేది. అంత ఎఫెక్టివ్గా ఈ CEM పనిచేస్తుంది. ఈ CEM అనేది అంత మంచి బెనిఫిట్ని ఇస్తుంది. కాబట్టి ఈ సీఈఎంని పంట మీద అప్లికేషన్ చేసేటప్పుడు ఏ పంటకైనా, ఏ ఎనీ క్రాప్, ఏ క్రాప్కైనా ఇది వాడుకోవచ్చు. మేజర్గా దీన్ని సాయిల్ అప్లికేషన్ ద్వారా ఎక్కువ సార్లు ఇవ్వటం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు. అవసరమైతే పైన కూడా పిచికారీ చేయొచ్చు. ఇందాకే చెప్పాను, ఏ మొక్కకైనా పైన ఆకుల ద్వారా పిచికారీ చేస్తే ఆ మొక్క తీసుకునేది పది శాతమే, అదే భూమి ద్వారా ఇస్తే తొంభై శాతం. కాబట్టి నేను ఎక్కువగా ఈ సీఈఎంని భూమి ద్వారా ఇవ్వమని చెప్తాను. కొన్ని సందర్భాల్లో పైన స్ప్రే చేస్తూ చేస్తే కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. బట్ భూమి ద్వారా ఇస్తేనే తొంభై శాతం అధిక రిజల్ట్స్ వస్తాయి, భూమిని సారవంతం చేసుకున్నట్టు అవుతుంది. దీని అప్లికేషన్ ఎలా చేసుకోవాలంటే, ఇది మదర్ కల్చరు, CEM అనేది కాన్సన్ట్రేటెడ్ effective microorganism అనేది మదర్ కల్చర్. దీన్ని ఏం చేసుకోవాలంటే, ఈ సీఈఎంని ఎలా వాడాలి అని అంటే, ఇప్పుడు ఎలాంటిది ఒక యాభై లీటర్లు డ్రమ్ము తీసుకోవాలి. ఇలా సీల్ ఉండాలి దీనికి. ఇలా సీల్ ఉన్న డ్రమ్ము తీసుకొని దీంట్లో ఏం చేయాలంటే యాభై లీటర్లు వాటర్ పోయాలి. వాటర్ పోసేటప్పుడు రెండు కేజీలు బెల్లం తీసుకోవాలి. రెండు కేజీలు బెల్లం తీసుకొని నీళ్ళల్లో కలిపి ఆ బెల్లం నీళ్లు యాభై లీటర్ నీళ్ళల్లో కలిపి ఆ యాభై లీటర్ల నీళ్లు దీంట్లో పోయాలి. పోసిన తర్వాత ఈ డబ్బాని మంచిగా షేక్ చేసేసి దాంట్లో పోసేసి పోసేసిన తర్వాత ఇలా సీల్ వేయాలి. సీల్ వేసిన తర్వాత ఈ క్యాప్ ఇలా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని మంచిగా ఇలా షేక్ చేసుకోవాలి. ఇట్లా షేక్ చేసుకున్న తర్వాత రోజు ఉదయం సాయంత్రం ఒకసారి షేక్ చేయాలి. ఇలా వారం రోజులకి అయితే ఇలా షేక్ చేస్తుంటే త్రీ డేస్కి మూడు రోజుల తర్వాత గ్యాస్ ఉబ్బిద్ది. ఈ డబ్బా చాలా సైజు వచ్చేసింది, టైట్ అయిపోయింది. త్రీ డేస్ తర్వాత అయింది. ఫస్ట్ త్రీ డేస్ ఏమీ కాదు. మూడు నుంచి నాలుగు రోజుల్లో ఈ డబ్బా ఉబ్బటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఉబ్బటం మొదలుపెట్టిందో ఈ క్యాప్ తీసి ఇలా క్యాప్ తీసి ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ ఆ లోపల ఉన్న గ్యాస్ని తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ సీల్ వేసేయాలి. సీల్ వేసేసి మళ్ళా ఉదయం సాయంత్రం ఇలా ఊపాలి. ఏడు రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఏడు రోజుల తర్వాత దీన్ని డ్రిప్లో కానీ నీళ్లు పారిచ్చేటప్పుడు నీళ్లతో కలిపి ఈ CEM అనేది పోయేటట్టు చూసుకోవాలి. అదే నువ్వు పంట మీద యాభై లీటర్లు ఒక ఎకరానికి పారించాలి. ఇలా పంట కాలంలో రెండు నుంచి మూడు పర్యాయాలు చేసుకోండి. రెండు నుంచి మూడు పర్యాయాలు వదలండి భూమికి. అదే కనుక నువ్వు పంట మీద పిచికారీ చేస్తే ఇది పది లీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేయాలి. ఏ బ్యాక్టీరియాతోటైనా ఏ ఫంగస్ తోటైనా కలిపి ఇది పిచికారీ చేసుకోవచ్చు. పంట మీద పిచికారీ చేసేదానికంటే భూమికి ఇవ్వటం ద్వారానే మంచి రిజల్ట్స్ వస్తాయి. బట్ అనివార్య పరిస్థితుల్లో ఏదైనా తెగులు అటాక్ అయినప్పుడు తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవటం కోసం ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు తెగుళ్ళను కూడా యాభై శాతం కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి నువ్వు ఏ తెగులు బ్యాక్టీరియాతోటైనా ఏ తెగులు ఫంగస్ తోటైనా దీన్ని కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పది లీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా ఈ CEM వాడి రైతు మిత్రులు అధిక ఆదాయం పొందగలరని నేను విశ్వసిస్తున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.